కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడిలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు గోవర్ధన్ శ్రీధర్ ఆధ్వర్యంలో, ఆలయ ఫౌండర్ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సరకణం భద్రం, వేగి రామకృష్ణ, మల్ల నాగు, పెనగంట రాజేషు, ఎల్లపు నానాజీ, పాముల వీరబాబు, గౌతు చిన్న పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో శ్రీధర్ శాస్త్రి గారి పర్యవేక్షణలో, అలాగే శ్రీకృష్ణుడు జన్మ సందర్భంగా, జన్మాష్టమి సందర్భంగా ఉట్టుకొట్టడం జరిగింది. ఇవాళ ప్రతి సంవత్సరం కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అలాగే గుడి కట్టిన దాని తర్వాత ఆ ముహూర్తానికి ఒక కళ్యాణం, ప్రతి సంవత్సరం కూడా ఈ కృష్ణుడు ఉట్టుకొట్టడం ఈ వెంకటేశ్వర స్వామి గుడి శాస్త్రి గారి పర్యవేక్షణలో జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామిని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కిర్లంపూడి గోపత్నం చిల్లంగి ప్రజలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రజలందరూ కోరుకుంటూ, అరే వెంకటేశ.